సర్వ ప్రపంచమంతా అట్లా ఈ భూమి ఇది మతం అని కాదు, అందరూ ఆత్మ స్వరూపం. ఈ శరీరం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మనం బట్టలు ఏం చేస్తాం? బట్టలు వాళ్ళు వేసుకుని చినిగిపోయినాక పాడేస్తాం, కొత్త బట్టలు వేసుకుంటాం. అట్లే లోపల ఉన్న ఆత్మ ఏదైతుందో అది దేహం పోగానే మళ్ళీ ఇంకో దేహంలో ప్రవేశిస్తుంది మన కర్మల ప్రకారంగా. అందుకే మంచి కర్మలు చేస్తే మంచి జన్మ వస్తుంది. 24 లక్షల జీవరాశుల జన్మ అంతా అయిపోయినాక మానవ జన్మ ఇస్తుంది. అవన్నీ పుట్టి అన్ని విధాలుగా అనుభవించి ఇక్కడ దాకా వచ్చింది. ఈ మానవ జన్మలో ఇంకా మంచిగా మనం ఇప్పుడు చక్కగా మనకి ఇచ్చిన జ్ఞానం అన్నిటికీ అన్ని సమానమే. ఒక జ్ఞానం మాత్రం మనిషికి ఉన్నది. ఏంది ఇది మంచి చెడు, ఇది చేయాలి, ఇది వద్దు, ఇది ముట్టుకుంటే కాలుతుంది, ఇది చేస్తే మంచి జరుగుతుంది. మనిషికి ఆ జ్ఞానం ఉంది, విచక్షణ. ఆ జ్ఞానం ఇచ్చిన ఆ జ్ఞానంతో మనం ఉపయోగించుకొని భగవంతుని సేవ మనం ధర్మంగా ఉంటే వచ్చే జన్మ ఇంకా పై జన్మ మంచిది వస్తుంది, ఉత్తమ జన్మ వస్తుంది. మనిషిగా పోతాం లేకుంటే చెప్పలే. ఆయన ఎంతసేపు ఆయన తలుచుకుని ఇట్లా అంటే ఆయన భావం అందుకని భావంతో పూజ చేయాలి. దయకరణాయ నమః చెవులు జ్ఞాపకం, ఆయన చెవులు ప్రతిదానికి అట్లా జ్ఞాపకం చేసుకుని చేస్తే ఏంటంటే అది ధ్యానం అయిపోతుంది. ఎన్నో విధాల భక్తి దీంట్లో కలుస్తుంది. ధ్యానము ఇటు నోటితో చెప్తున్నావు నామం, అటు మనసులో ధ్యానం చేస్తున్నావు, చేత్తో చేస్తున్నావు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధి అంటారు. ఈ త్రికరణ శుద్ధం చేసినప్పుడు ఏమవుతుంది అంటే శీఘ్ర ఫలితం వస్తుంది, ఫలితం తొందరగా వస్తుంది. మనసు ఎక్కడ పెట్టి ఇవ్వాలా, ఏమున్నది ఇవ్వాలా, అటు పోవాలి ఇటు పోవాలి, గణేష హలో గణేష చేస్తే అది ఉండదు అన్నట్టు. ఫలితం కొద్ది ఉంటుంది, ఫలితం ఉండదు. భగవన్ నామాన్ని ఎక్కడ ఏ రూపంలో ఎట్లా చేసినా ఫలితం ఉంటుంది. కానీ మనస్ఫూర్తిగా చేసింది ఫలితం. ఇప్పుడు నేను ఎవరైనా పిలిచిండ్రు, నేను రావాలయ్యా మా ఇంటికి బాగా ప్రేమ వచ్చింది, అప్పుడు తప్పకుండా పోవాలి, ఏ రారాదా మా ఇంటికి అంటే వస్తే సరిగ్గా ఆ ప్రేమతోని భయపడదు. మన తల్లి తండ్రి ఎట్లా ఆయన ఆ ప్రేమతోని భగవంతుని ఆరాధన చేయాలి. అంతేగా ఈ చేస్తే ఏమైతే ఈ దీపం ముట్టుకుంటే అదే ఏది ఏది కాదు, మొదలు భయం విడిచిపెట్టాలి. నువ్వు నా తల్లి తండ్రి నువ్వే, నా దైవం నువ్వే, నా గురువు నువ్వే అని ఆయన పాదాలను గట్టిగా పట్టుకున్నాడు. మార్కండేయుని మునిగిపోయారు. ఆయన ఏం చేసిండు? లింగాన్ని పట్టుకుని నాకేం తెలియదు స్వామి అన్నాడు. ఏమో నిలిచేదాన్ని నువ్వు ఎడంగాలను ఎక్కడ ఎగిరిపోయి పడ్డాడు ఏమో అంటే అట్లా మనము ఆ భక్తితో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడన్నా కాపాడుతాడు. భగవంతుడు కాపాడనే లేదు. ఏ యుగమైనా, ఈ యుగం కలియుగం కాదు, ఏ యుగమైనా కాపాడతాడు. ఆయన పనే కాదు. ఆయన ఉన్నది ఎందుకంటే మనల్ని కాపాడడానికి. ఆయన చేతిలో ఎందుకు అంకుశం, ఎందుకు పాశం, ఎందుకు భక్తుని కాపాడడానికి. కాళీ స్వరూపం ఉన్నది, ఆ భక్తులకు మంచిగా కాపాడుతాడు. ఎవరైతే రాక్షస గుణాలు ఉన్నారో వాళ్ళని భక్తుల్ని, ఇంకోటి భగవంతుని తిట్టిన వాడు భగవంతుని ఎప్పుడేమన్నాడు, భగవంతుని కూడా తిట్టుడు. ఏమంటారు అంటే ఏ దేవుని తిట్టు వానికి ఏమవుతుంది, దేవుని తిట్టడం మనకి ఏం కాదు, టైం పడుతుంది.
కొద్దిగా మన తప్పులు కావాలి కదా అట్లా. అదే భక్తుని తిట్టినప్పుడు ఏం చేస్తారు కదా భగవంతుడు, వాడిని అక్కడనే ఏదో ఒక విధంగా వాడిని నాశనం. భక్తుని తిట్టినప్పుడు నన్ను సేవ చేయిస్తుంది వీళ్ళు తిడతారా, ఆయన కూడా ఉంటుంది కదా ఇగో. ఆయన తిడితే ఇగో ఉండదు, ఆయన భక్తుని తిడితే ఇగో ఉంటుంది. అప్పుడు ఇగో ఒక్కసారి లేచిందనుకో ఇగో ఇక అయిపోయాయి.
శ్రీ గణేశాయ మంత్రమే. గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, దైమాతురాయ నమః, విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, కృతినే నమః, సుప్రదీపాయ నమః, సుఖనిధయే నమః, సురాధ్యక్షాయ నమః, సురారిఘ్నాయ నమః, మహాగణపతే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబజఠరాయ నమః, హ్రస్వగ్రీవాయ నమః, మహోదరాయ నమః, మహోత్కటాయ నమః, మహావీరాయ నమః, మంత్రిణే నమః, మంగళస్వరాయ నమః, ప్రమదాయ నమః, ప్రథమాయ నమః, ప్రాజ్ఞాయ నమః, విఘ్నకర్త్రే నమః, విఘ్నహంత్రే నమః, విశ్వనేత్రే నమః, విరాట్పదే నమః, శ్రీపదే నమః, వాక్పదే నమః, శృంగారిణే నమః, ఆశ్రవత్సలాయ నమః, శివప్రియాయ నమః, శీఘ్రకారిణే నమః, శాశ్వతాయ నమః, బలాయ నమః, బలోచితాయ నమః, భవాత్మజాయ నమః, పురాణపురుషాయ నమః, భూష్ణే నమః, పుష్కరోత్యుక్తవారణే నమః, అగ్రగణ్యాయ నమః, అగ్రపూజ్యాయ నమః, అగ్రగామినే నమః, మంత్రకృతే నమః, చామేకరప్రభాయ నమః, సర్వస్వై నమః, సర్వోపాస్యాయ నమః, సర్వకర్త్రే నమః, సర్వనేత్రే నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, సర్వసిద్ధే నమః, పంచహస్తాయ నమః, పార్వతీనందనాయ నమః, ప్రభవే నమః, కుమారగురవే నమః, అక్షోభ్యాయ నమః, కుంజరాసురభంజనాయ నమః, ప్రమోదాయ నమః, మోదకప్రియాయ నమః, కాంతిమదే నమః, ధ్రుమదే నమః, దిగామినే నమః, కపిత్తపంసప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, బ్రహ్మరూపిణే నమః, బ్రహ్మ విద్యాది దానభువే నమః, జిష్ణవే నమః, విష్ణుప్రియాయ నమః, భక్తజీవితాయ నమః, శ్రమన్మధాయ నమః, ఐశ్వర్యకారణాయ నమః, చియాయసే నమః, యక్షకిన్నర సేవితాయ నమః, గంగాసుతాయ నమః, గణాధీశాయ నమః, గంభీరనిదాయ నమః, వటవే నమః, అభీష్టవరదాయ నమః, జ్యోతిషే నమః, భక్తనిధే నమః, భావగమ్యాయ నమః, మంగళప్రదాయ నమః, అవ్యక్తాయ నమః, అపారకృప పరాక్రమాయ నమః, సత్యధర్మిణే నమః, సఖ్యే నమః, సరసామునిధయే నమః, మహేశాయ నమః, దివ్యాంగాయ నమః, మణికింగిణి మేఖలాయ నమః, సమస్తదేవతామూర్తే నమః, సహిష్టవే నమః, సదోచ్ఛిదాయ నమః, విఘాతకారిణే నమః, విశ్వదృశే నమః, విశ్వరక్షాకృతే నమః, కళ్యాణగుణవే నమః, ఉన్మత్తవేషాయ నమః, అపారపరాక్రమాయ నమః, సమస్త జగదాధారాయ నమః, సర్వైశ్వర్యప్రదాయ నమః, అక్రాంత చిరచిత్రభవే నమః, శ్రీ విఘ్నేశ్వరాయ నమః, సిద్ధిపురు సమేత శ్రీమన్మహాగణాధిపతये నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప సమూహం సమర్పయామి.
అన్నిటికన్నా ముఖ్యమైనదంటే ధర్మం. తల్లిదండ్రులు గౌరవం, తల్లిదండ్రుల మాట వినాలి. దాని తర్వాత మిగతా అది అన్ని విడిచిపెట్టిన దేవుని పూజ 24 గంటలు ఆయన వరుసలు. అది విఘ్నేశ్వరుడు ఏం చేసిండు, వాళ్ళ చుట్టూ తిరిగిండు, ప్రదక్షిణ చేసేసరికి ఆయన మొత్తం సకల కోటి తీర్థాల స్నాన ఫలితం వచ్చింది. తల్లిదండ్రులు ప్రదక్షిణ చేస్తే రోజు తల్లికి తండ్రికి నమస్కారం చేస్తే రోజు కాశీలో విశ్వేశ్వర పూజ చేసిన పుణ్యం వస్తుంది. అది మనకు అది తెలుసుకోవాలి. ఎక్కడో ఉన్న ఎదురుగా కనబడే తల్లిదండ్రులు గౌరవించేవాడు కనబడే దేవుణ్ణి గౌరవిస్తాడు. ఫస్ట్ ధర్మం అది. ఆ తర్వాత వాళ్ళు చెప్పింది వాళ్ళ ద్వారా మనం భగవంతుని ఆరాధించాలి.
దశాంగం గులోపేదం సుగంధం సుమనోహరం గృహాణ సర్వదేవేషు ఉమాపుత్ర నమోస్తుతే. సిద్ధిపుత్ర సమేత శ్రీమన్మహాగణప ధూపమాగ్రాపయామి. సర్వజ్ఞ సర్వలోకేశ త్రైలోక్యమిరాపః గృహాణమంగళం దీపం రుద్రప్రియ నమోస్తుతే. సిద్ధిపుత్ర సమేత శ్రీమన్మహాగణప దీపాన్ దర్శయామి. ధూపదీపాన్ శుద్ధ ఆచమనం సమర్పయామి. బీజాపురామ్రపంస ఖర్జూర కదలీ ఫలం నారికేళ ఫలం దివ్యం గుహ్యతాం జగతః పదే. ఏకవింశతి సంఖ్యకాన్ మోదకాన్ కృతాపాశితాన్ అన్యాని భక్షభోజ్యాని చోష్యలేఖ్యాదికాని చ మయా తాన్ సంగృహ్య నైవేద్యం విఘ్నాయక ఈప్సం మే వరం దేహి పవిత్రం పరాంగతిం. ప్రోక్ష్యా పరిశిష్యా సత్యం తప్తేన పరిశించాం తప్తం స్వం స్వాహ. సిద్ధిపుల సమేత శ్రీమన్మహాగణప ఫలశుక్రోపహార నైవేద్యం సమర్పయామి. ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః. మధ్య మధ్య ఉదకం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. మళ్ళీ నీళ్ళు. విఘ్నేశ్వరార్పణమస్తు. మహాసాధ్యమిదం దివ్యం పానీయంతే నిషేధితం మయా భక్త శివాపుత్ర గృహాణ గణనాయక. మళ్ళీ నీళ్ళు. పానీయం సమర్పయామి. ఇగో గంధం ఇట్లా ఈ రెండు వేలు. మలయాచల సంభూతం పుష్కరేణ సుమిశ్రితం కరోద్వర్తనం తీర్థం గృహ్యతాం గణనాయక కరోద్వర్తనం సమర్పయామి. భూగీఫల సమాయుక్తం నాగవల్లీదళితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం తాంబూలం సమర్పయామి. షోడశ దక్షిణాన్ సమర్పయామి.
మంగళం.
అది బట్టి నిలబడు. మీరు అందరూ ఎందుకు రాదు? నిలబడదు. ఇంకా చదువు పోదంటాను. చదువు మళ్ళీ రాదు అవకాశం. ఇలా గురువారం మంచిగా మంగళవారం మంచిగా. చదువు చదువు. మీరు ఏదో అంటారే కదా అని ఏమో మనకి అభ్యాసం అవుతుంది.
కర్పూరం కింద పెట్టు, కింద పెట్టి కర్పూరం పెట్టు. చంద్రాదిత్యో గణేశాన్ విజగ్నస్తదైవ చ మమ సర్వతేజాం రాజ్యం పరిగృహ్యతాం. మంగళం గణనాథాయ మంగళమహరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్తే మంగళం. సిద్ధిపురు సమేత శ్రీమన్ మహాగణాధిపతి కర్పూర మంగళ నీలం సుప్యాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి నిత్యస్య మంగళాని భవంతు. ఓం విఘ్నేశ్వర భగవానికి. నాన్న గర్క తీసి అందు
అది కొంచెం నామాలు గర్భ తీసుకొని కొద్దిగా దండం పెట్టు. దండం అది ఆరు.
గణాధిపాయ నమః దూర్వాగ్నం పూజయామి. ఉమాపుత్రాయ నమః దూర్వాగ్నం పూజయామి. ఆకువాహనాయ నమః దూర్వాగ్నం పూజయామి. ఈశపుత్రాయ నమః దూర్వాగ్నం పూజయామి. వినాయకాయ నమః దూర్వాగ్నం పూజయామి. సద్యప్రదాయ నమః దూర్వాగ్నం పూజయామి. ఏకదంతాయ నమః దూర్వాగ్నం పూజయామి. విభక్తాయ నమః దూర్వాగ్నం పూజయామి. మూషికవాహనాయ నమః దూర్వాగ్నం పూజయామి. కుమారగురవే నమః దూర్వాగ్నం పూజయామి. సిద్ధిపురుషమర శివన్ మహానమః. మొత్తం వేయండి. కొద్దిగా కలశం మీద వేసి మీద శేషదళాన్ని సమర్పయే. రెండు పూలు అక్షతలు తీసుకోండి. వినాయకేశ పుత్రస్తం గణరాజ సురోత్తమ దేహి మే సకలాన్ భోగాన్ వాం వందే సతం ధ్రువం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. కాళ్ళు ఇచ్చారు. విఘ్నేశ్వర విశాలాక్ష సర్వాభీష్ట ఫలప్రద రక్షణం కరోమి త్వాం సర్వాన్ కామాన్ ప్రయచ్చ మే. యాని కాంచ పాపాన్ జన్మాంతకృతాంచ తాన్ తాన్ ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే ప్రాప్తోహం ప్రాప్త కర్మాహం ప్రాప్త సంభవ త్రాయిమాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. రక్ష నమస్కారాన్ని సమర్పయామి. కూర్చోండి, కూర్చొని అక్షతల చేతిలో పట్టుకోండి. యం బ్రహ్మ వేదాత్మవిదో వదంతి వరం ప్రధానం పురుషం ప్రధాన్యే విశ్వోద్గతే కాళమీశ్వరం వా తస్మై నమో విఘ్న వినాయకాయ. వినాయక నమస్తుభ్యాం సర్వం మూలక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యాణి సర్వదా. నమస్తే విఘ్న సంహార్తే నమస్తే భక్తేత ప్రియ నమస్తే దేవదేవాయ నమస్తే గణనాయక. పాదముఖ నమస్కారాన్ సమర్పయామి. మళ్ళీ అక్షతమే. పునఃపూజార్థే ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీచయామి, గీతం శాపయామి, నృత్యం దర్శయామి. మూషికా నారోహి సమస్త దేవోపచార రాజోపచార భక్త్యుపచార శక్త్యుపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్తుల పూజా క్రియాదిషు నూనం సంపూర్ణతయ్య సద్యో వందే గణాధిప. అందరు చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అక్షతలు తీసుకో. అనేన పూర్వసంకల్పానుసారే నీళ్ళు పోయాము చెప్పినప్పుడు బిడ్డ. పూర్వసంకల్పానుసారేణ శ్రీ సిద్ధిపుత్ర సమేత శ్రీమన్ మహాగణపతి దేవత నవరాత్రోత్సవాంగత్వేన నవమ దివస ప్రాతకాల యావత్ శక్తి ధ్యాన వాహన పూజేన అర్చేన భగవాన్ సర్వజ్ఞం శ్రీ సిద్ధిపుత్ర సమేత శ్రీమన్ మహాగణపతి దేవతా చరణారవిందార్పణమస్తు.
అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుతాంత గోవిందేభ్యో నమః. అపరాధ సహస్రాం కేంద్రం క్షమయా దాసో నిర్మామత్వా క్షమస్వ పరమేశ్వర. ఆవాహనం న జానామి న జానామి సజ్జనం పూజాంజనం క్షమ్యతాం పరమేశ్వర. యదక్షర పరభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ ప్రసీద పరమేశ్వర. విసర్గ బిందు మాత్రాసు పరపరాక్షరేషు చ న్యూనాతిరిక్తమత్కించిదాభిర్గీర్భిరుదీరేత్. ఓం ఆభిర్గీర్భిర్యదో న పురమాప్యాయ గోవర్ధమానః యదా స్తోతృభ్యో మహి గోత్రార్యాసభూష్టభాయోహతే స్యామ బ్రహ్మ ప్రావారిష్పదండోబాహాసీత్. ఓం శాంతి శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. విఘ్నేశ్వర భగవానికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శంకర భగవానికి, దుర్గా భవాని మాతాకి, రాజరామచంద్ర భగవానికి, సీతామాయికి, పవనసుత హనుమానికి, కాళ భగవానికి, కాలహర కష్టహర దుఃఖహర దోషహర దారిద్ర్యహర మృత్యుకేశ మృత్యుంజయ సర్వసంకటహర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర హర. శంకర భగవానికి, గోమాతాకి, సద్గురు భగవానికి, భారత్ మాతాకి, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి. ఓం స్వస్తి.
కాలు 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 పెట్టుకోవాలి, రెండు చేతులు తాకాలి, పాదాలు ఆనాలి భూమికి పాదాలు. విన్నారా? కాలు కాలు చేయి చేయి. స అష్ట అంగ నమస్కారం అంటే దేహంలో 8 అంగాలు తాకాలి భూమి. అది సాష్టాంగ నమస్కారం. పాదాలు కూడా దాపాలి, ఇవి తాకాలి పాదాలు.
గురూజీ వస్తుందా?
పూజ అయిపోయిందండి.
సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. పంపిస్తున్నారు, పంపిస్తున్నారు. వెహికల్ ఎవరు వేస్తారు హైదరాబాద్ దగ్గరికి?
పోతా ఇంకా రావచ్చు, మీ ఇష్టం. ఆయన పంపి తెలుసుగా, తెలిసిన వాళ్ళు స్థానికంగా బడికి కానీ ఇగో.
వదిలేండి.